ఈ రోజు మన టాపిక్ కిడ్నీ వ్యాధులు, వాటి కారణాలు, లక్షణాలు మరియు నివారణ గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం ఒక ముఖ్యమైన ఆరోగ్య అంశం గురించి మాట్లాడబోతున్నాము, కిడ్నీ వ్యాధులు. మన మూత్రపిండాలు ప్రతిరోజూ నిశ్శబ్దంగా పనిచేస్తాయి, కానీ అవి దెబ్బతిన్నప్పుడు ప్రభావాలు తీవ్రంగా ఉంటాయి. కాబట్టి కిడ్నీ వ్యాధుల కారణాలు, లక్షణాలు మరియు నివారణను సరళమైన మాటలలో అర్థం చేసుకుందాం. కిడ్నీలు అంటే ఏమిటి మరియు అవి ఎందుకు ముఖ్యమైనవి? కిడ్నీలు మన వెన్నెముకకు ఇరువైపులా ఉన్న రెండు బీన్ ఆకారపు అవయవాలు. అవి రక్తం నుండి వ్యర్థాలు, అదనపు నీరు మరియు విషాన్ని ఫిల్టర్ చేస్తాయి. అవి రక్తపోటును నియంత్రించడానికి, ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేయడానికి మరియు ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడుకోవడానికి కూడా సహాయపడతాయి. కిడ్నీలు సరిగ్గా పనిచేయడంలో విఫలమైనప్పుడు, శరీరంలో హానికరమైన పదార్థాలు పేరుకుపోతాయి. కిడ్నీ వ్యాధుల కారణాలు. మూత్రపిండాల వ్యాధులు రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. మూత్రపిండాలు దెబ్బతినడానికి డయాబెటిస్ ప్రధాన కారణం. అధిక రక్తపోటు మూత్రపిండాల రక్తనాళాలను నెమ్మదిగా దెబ్బతీస్తుంది. అధిక నొప్పి నివారణ మందులు వాడటం వల్ల మూత్రపిండాల కణజాలాలకు హాని కలుగుతుంది. కిడ్నీ ఇన్ఫెక్షన్లు మరియు పునరావృతమయ్యే ఊతిలు. ధూమపానం మరియు మద్యం సేవించడం. మూత్ర ప్రవాహాన్ని అడ్డుకునే కిడ్నీలో రాళ్లు. ఊబకాయం మరియు వ్యాయామం లేకపోవడం. కిడ్నీ సమస్యల కుటుంబ చరిత్ర. కాలక్రమేణా పేలవమైన జీవనశైలి అలవాట్లు మూత్రపిండాలను నిశ్శబ్దంగా దెబ్బతీస్తాయి. కిడ్నీ వ్యాధుల లక్షణాలు. కిడ్నీ వ్యాధి లక్షణాలు తరచుగా ఆలస్యంగా కనిపిస్తాయి. ఇది ప్రమాదకరంగా మారుతుంది. సాధారణ లక్షణాలు: పాదాలు, చీలమండలు లేదా ముఖంలో వాపు. మూత్రపిండాలు నీటిని సరిగ్గా తొలగించలేనప్పుడు అదనపు ద్రవం పేరుకుపోతుంది.
తరచుగా లేదా తగ్గిన మూత్రవిసర్జన, మూత్రపిండాలు దెబ్బతినడం సాధారణ మూత్ర ఉత్పత్తి మరియు ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది. నురుగు లేదా రక్తపాత మూత్రం, ప్రోటీన్ లేదా రక్తం లీకేజ్ మూత్రపిండాల నష్టం లేదా ఇన్ఫెక్షన్ను సూచిస్తుంది. అలసట మరియు బలహీనత, టాక్సిన్ పేరుకుపోవడం మరియు తక్కువ ఎర్ర రక్త కణాలు నిరంతరం అలసటకు కారణమవుతాయి. ఆకలి లేకపోవడం, రక్తంలో వ్యర్థాలు పేరుకుపోవడం ఆకలి మరియు రుచిని తగ్గిస్తుంది. వికారం మరియు వాంతులు, మూత్రపిండాల వైఫల్యం విషపదార్థాలు జీర్ణవ్యవస్థను చికాకు పెట్టడానికి అనుమతిస్తుంది. శ్వాస ఆడకపోవడం, ఊపిరితిత్తులలో ద్రవం లేదా రక్తహీనత ఆక్సిజన్ సరఫరాను తగ్గిస్తుంది. నిద్రపోవడంలో ఇబ్బంది, విషపదార్థాలు, తిమ్మిరి లేదా శ్వాస సమస్యలు నిద్ర విధానాలను భంగపరుస్తాయి. అధిక రక్తపోటు, దెబ్బతిన్న మూత్రపిండాలు రక్తపోటును సమర్థవంతంగా నియంత్రించడంలో విఫలమవుతాయి. ఈ లక్షణాలను విస్మరిస్తే మూత్రపిండాల వైఫల్యం సంభవించవచ్చు. కిడ్నీ వ్యాధుల నివారణ. శుభవార్త ఏమిటంటే కిడ్నీ వ్యాధులను తరచుగా నివారించవచ్చు. ఈ ఆరోగ్యకరమైన అలవాట్లను అనుసరించండి. రోజువారీ తగినంత నీరు త్రాగండి. తగినంత హైడ్రేషన్ మూత్రపిండాలు విషాన్ని సమర్థవంతంగా బయటకు పంపడానికి సహాయపడుతుంది. రక్తంలో చక్కెర మరియు రక్తపోటును నియంత్రించండి. వాటిని సాధారణంగా ఉంచడం వల్ల మూత్రపిండాల రక్తనాళాలకు నష్టం జరగకుండా నిరోధిస్తుంది. ఉప్పు మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలను తక్కువగా తినండి. ఉప్పును తగ్గించడం వల్ల మూత్రపిండాల ఒత్తిడి తగ్గుతుంది మరియు రక్తపోటును నియంత్రిస్తుంది. మీ ఆహారంలో పండ్లు మరియు కూరగాయలను చేర్చండి. అవి మూత్రపిండాల ఆరోగ్యానికి మద్దతు ఇచ్చే ముఖ్యమైన పోషకాలను అందిస్తాయి. రోజుకు కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయండి. క్రమం తప్పకుండా శారీరక శ్రమ చేయడం వల్ల ప్రసరణ మరియు మూత్రపిండాల పనితీరు మెరుగుపడుతుంది.
ధూమపానం మరియు మద్యం మానుకోండి. ఈ అలవాట్లు రక్త ప్రవాహాన్ని తగ్గిస్తాయి మరియు మూత్రపిండాలపై విష భారాన్ని పెంచుతాయి. పెయిన్ కిల్లర్లను దుర్వినియోగం చేయవద్దు. పెయిన్ కిల్లర్లను ఎక్కువగా వాడటం వల్ల తీవ్రమైన మరియు శాశ్వత మూత్రపిండాల నష్టం జరుగుతుంది. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. మూత్రపిండాల సమస్యలు తీవ్రంగా మారకముందే వాటిని గుర్తించడంలో ప్రారంభ పరీక్షలు సహాయపడతాయి. ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించండి. సరైన బరువు మధుమేహం మరియు అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ముందస్తుగా గుర్తించడం వల్ల మూత్రపిండాలు మరియు ప్రాణాలను కాపాడుతుంది. వైద్యుడిని ఎప్పుడు చూడాలి? మూత్రంలో మార్పులు, వాపు లేదా నిరంతర అలసట గమనించినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఒక సాధారణ రక్తం మరియు మూత్ర పరీక్ష మూత్రపిండాల సమస్యలను ముందుగానే గుర్తించగలదు. ముగింపు. మీ మూత్రపిండాలు మీ కోసం నిశ్శబ్దంగా పనిచేస్తాయి. చాలా ఆలస్యం కాకముందే వాటిని జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు ఆరోగ్యకరమైన అలవాట్లు రేపటికి తీవ్రమైన మూత్రపిండాల వ్యాధులను నివారించగలవు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మరిన్ని ఆరోగ్య అవగాహన వీడియోల కోసం మా ఛానెల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి, సురక్షితంగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.